గాజువాక 86వ వార్డు రసాలమ్మ కాలనీలో సంక్రాంతి పండుగ అలాగే ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా వార్డు టీడీపీ అధ్యక్షులు నల్లూరి సూర్యనారాయణ ఆధ్వర్యంలో స్థానిక వార్డు మహిళలకు ముగ్గుల పోటీల్లో నిర్వహించారు. ఈ సందర్భంగా నల్లూరి సూర్యనారాయణ మాట్లాడుతూ తెలుగు జాతి ఆత్మ గౌరవాన్ని ప్రపంచానికి చాటిన మహానీయుడు, ప్రజా నాయకుడు నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా ఆయన సేవలు స్మరించుకుంటూ ముగ్గుల పోటీలు నిర్వహించినట్లు తెలిపారు. ఈ పోటీలలో గెలుపొందిన వారికి జనవరి 18న బహుమతులు అందజేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు ఉపాధ్యక్షులు రమేష్, గాజువాక తెలుగు యువత అధ్యక్షుడు గణపతి, వార్డు మహిళా అధ్యక్షురాలు బుజ్జమ్మ, వార్డు బీసీసీఎల్ అధ్యక్షులు సుబ్బయ్య, సింహాచలం నాయుడు, చందన, పావని తదితరులు పాల్గొన్నారు.
కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ రాసాలమ్మ కాలనీ పెద్దల సమక్షంలో, కాలనీ నాయకుల సమక్షం మధ్యలో ఇక్కడ సంక్రాంతి ముగ్గుల పోటీలు అన్న నందమూరి తారక రామారావు విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, మరి తెలుగు జాతికి వన్నె తెచ్చిన మహానుభావుడు, ఆయన గుర్తుగా చిరస్మరణీయంగా ప్రతి సంవత్సరం అనేక ప్రాంతాల్లో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతాయి. అలాగే మన రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు ప్రతి వార్డులో కూడా సంక్రాంతి పోటీలు పెట్టి, ముగ్గుల పోటీలు, పిల్లలకి ఆటల పోటీలు పెట్టి నట సార్వభౌమ నందమూరి తారక రామారావు 30వ వర్ధంతి సందర్భంగా బహుమతులు ప్రదానం చేయమని ఆదేశించడం జరిగింది. అందులో భాగంగా మరి ఇక్కడ రాసాలమ్మ కాలనీలో చెప్పినప్పుడు ఇక్కడ నాయకులందరూ సమిష్టి నిర్ణయంతో ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీ కమిటీ మొత్తం, ఇక్కడ గుడి కమిటీ గాని, రాసాలమ్మ కాలనీ అభివృద్ధి కమిటీ గాని అందరూ కలిసి మరి ఎంతమంది పెద్ద ఎత్తున పాల్గొనటం మంచి పరిణామం. ఇది ఎందుకంటే తెలుగువారి పండగ ఇది. ఎందుకంటే అందరూ కొత్త అల్లుళ్ళతో, కొత్త చుట్టాలతో, కొత్త కోడళ్లతో కలకలలాడి అందరిని ఇంటికి పిలిచి పెద్దలకు బట్టలు పెట్టుకునే పండగ ఇది. మరి అటువంటి పండుగని సాంప్రదాయబద్ధంగా మరి ఇంతమంది మహిళల సమక్షంలో జరుపుకుంటాం కూడా నన్ను దానికి ముఖ్య అతిథిగా మీరు పిలవటం గర్వకారణం. మరి మంచి కార్యక్రమాన్ని చేపట్టి మరి ఇంతటి దిగ్విజయం చేసిన రాసాలమ్మ కాలనీ ప్రజలకి, మా వార్డు నాయకులు మొత్తానికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు ఉంటాయి. వీళ్ళందరికీ జనవరి 18 అన్నగారు ఎన్టీఆర్ విగ్రహం కొరమనపాలెం దగ్గర మంచి కార్యక్రమం చేపట్టి మీ అందరికీ బహుమతి ప్రదానం జరిగింది.